భక్తి శ్రద్ధలతో నియమాలతో మంత్రజపం చేసే వాళ్లకు లభించే అష్టసిద్ధులు. ఎంత దీక్షగా మనం జపం చేస్తామో అందువలన సిద్ధించే సిద్ధి ఎనిమిది. అందులో ఏదో ఒకటి సిద్ధిస్తుంది. ఆ అష్టసిద్ధులలో మొదటిది అనిమాసిద్ధి. ఈ అనిమాసిద్ధి మిక్కిలి సూక్ష్మరూపమును పొందగలము. అలాగే రెండవది మహిమాసిద్ధి, మిక్కిలి స్థూల రూపమును పొందగలము. అలాగే మూడవది లఘిమాసిద్ధి. ఇది పొందితే మిక్కిలి తేలిక రూపమును పొందగలము. అలాగే నాలుగవది ప్రాప్తి సిద్ధి. ఇది ఇంద్రియములతో ఇంద్రియాది స్థాన దేవతలను దర్శించవచ్చును. అలాగే ఐదవది ప్రాకామ్య సిద్ధి. ఇది లౌకిక పారలౌకిక పదార్థములను దర్శించి అనుభవించు సామర్థ్యమును పొందగలము. అలాగే ఆరవది ఈశిత్వ సిద్ధి. ఈ ఈశిత్వ సిద్ధి అనగా మాయను పాదిగా కలిగిన ఈశ్వరుని యొక్క అంశలగు జ్ఞాన వీర్యాదులను ప్రకోపింపజేయడం జరుగుతుంది. అలాగే ఈ అష్టసిద్ధులలో ఏడవది వశిస్ వశిత్వ సిద్ధి. ఇది విషయ విషయభోగ విరక్తి పొందడం జరుగుతుంది. ఇక అలాగే అష్టసిద్ధులలో ఎనిమిదవది కామావసాయ సిద్ధి, అంటే కామావసాయత సిద్ధి. ఈ దీని వలన మనలో ఉన్న సమస్త కోరికలను ఉపశమించుట అని అర్థము. ఇందులో ఏదో ఒకటి తప్పక సిద్ధిస్తుంది. అదైనా దీక్షతో, నియమ నియమాలతో, భక్తి శ్రద్ధలతో మంత్రజపం చేసిన వారికి ఏదో ఒకటి లభిస్తుంది.